Hi hello welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూసారు కదండి, బతుకమ్మ అయితే ఇంకా మా వీధిలో కూడా అరేంజ్ చేశారనమాట. సో ఇంకా అక్కడికి మేమైతే వెళ్ళాము. మాది ఆంధ్ర కాబట్టి ఇంకా ఫస్ట్ టైం అయితే నేను ఇలా బతుకమ్మ ఈవెంట్ అయితే చూడడం అనమాట. ఇంక వెళ్ళి అలా కొంచెం సేపు అయితే అక్కడ టైం స్పెండ్ చేసి వచ్చామన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇదే లాస్ట్ రోజు కదా బతుకమ్మ అనేది. సో ఇంకా మేము కూడా పార్టిసిపేట్ చేసాము.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో.
రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో.
నెటి మీద సూర్యుడ ఉయ్యాలో, నెలవన్న కాడ ఉయ్యాలో.
నెటి మీద సూర్యుడ ఉయ్యాలో, నెలవన్న కాడ ఉయ్యాలో.
పాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో.
పాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో.
పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెత్తరమాస ఉయ్యాలో.
పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెత్తరమాస ఉయ్యాలో.
బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
12 నాడు ఉయ్యాలో, పాత వడ్డ గుళ్ళు ఉయ్యాలో.
12 నాడు ఉయ్యాలో, పాత వడ్డ గుళ్ళు ఉయ్యాలో.
తెల్ల యములాడ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో.
తెల్ల యములాడ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో.
నల్ల నల్లై గుళ్ళు ఉయ్యాలో, నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
నల్ల నల్లై గుళ్ళు ఉయ్యాలో, నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
నల్లయి నల్గొండ ఉయ్యాలో, నరసింహ గుళ్ళు ఉయ్యాలో.
నల్లయి నల్గొండ ఉయ్యాలో, నరసింహ గుళ్ళు ఉయ్యాలో.
పచ్చ పచ్చై గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
పచ్చ పచ్చ గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
పచ్చయి పర్వతాలు ఉయ్యాలో, మల్లన్న గుళ్ళు ఉయ్యాలో.
పచ్చయి పర్వతాలు ఉయ్యాలో, మల్లన్న గుళ్ళు ఉయ్యాలో.
పర్వతాల మల్లన్న ఉయ్యాలో, పదములు సెలవయ్య ఉయ్యాలో.
పర్వతాల మల్లన్న ఉయ్యాలో, పదములు సెలవయ్య ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామని శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామని శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
ఇద్దరక్క చెల్లెళ్ళ ఉయ్యాలో, ఒక్కూరికిస్తే ఉయ్యాలో.
ఇద్దరక్క చెల్లెళ్ళ ఉయ్యాలో, ఒక్కూరికిస్తే ఉయ్యాలో.
ఒక్కడే మాయన్న ఉయ్యాలో, సూసన్న ఓడాయ ఉయ్యాలో.
ఒక్కడే మాయన్న ఉయ్యాలో, సూసన్న ఓడాయ ఉయ్యాలో.
ఎట్ల ఒత్తు సెల్లెలుయ్యాలో, ఏరు అడ్డమాయ ఉయ్యాలో.
ఎట్ల ఒత్తు సెల్లెలుయ్యాలో, ఏరు అడ్డమాయ ఉయ్యాలో.
ఏరుకు ఎలుపల్ల ఉయ్యాలో, తలుపు అడ్డమాయ ఉయ్యాలో.
ఏరుకు ఎలుపల్ల ఉయ్యాలో, తలుపు అడ్డమాయ ఉయ్యాలో.
తలుపులకు తాళాలు ఉయ్యాలో, వెండి శీలలు ఉయ్యాలో.
తలుపులకు తాళాలు ఉయ్యాలో, వెండి శీలలు ఉయ్యాలో.
ఎండి శీల కింద ఉయ్యాలో, ఎలపత్తి చెట్టు ఉయ్యాలో.
ఎండి శీల కింద ఉయ్యాలో, ఎలపత్తి చెట్టు ఉయ్యాలో.
ఎలపత్తి చెట్టుకి ఉయ్యాలో, ఏడు విత్తుల పత్తి ఉయ్యాలో.
ఎలపత్తి చెట్టుకి ఉయ్యాలో, ఏడు విత్తుల పత్తి ఉయ్యాలో.
ఏడు గింజల పత్తి ఉయ్యాలో, ఎల్లనే ఆ పత్తి ఉయ్యాలో.
ఏడు గింజల పత్తి ఉయ్యాలో, ఎల్లనే ఆ పత్తి ఉయ్యాలో.
ఆ పత్తి తీసుకుని ఉయ్యాలో, ఏడికి పోయిరి ఉయ్యాలో.
ఆ పత్తి తీసుకుని ఉయ్యాలో, ఏడికి పోయిరి ఉయ్యాలో.
పాల పాల పత్తి ఉయ్యాలో, పావురాయి పత్తి ఉయ్యాలో.
పాల పాల పత్తి ఉయ్యాలో, పావు
ఒక్కేసి పువ్వేసి సందమామ, ఒక్క జాములాయ సందమామ.
ఒక్కేసి పూలేసి సందమామ, ఒక్క జాములాయ సందమామ.
చూడచెయ్యాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
చూడచెయ్యాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
శివుడికి శ్రీ గద్దె సందమామ, మాకు సారే గద్దె సందమామ.
శివుడికి శ్రీ గద్దె సందమామ, మాకు సారే గద్దె సందమామ.
రెండేసి పూలేసి సందమామ, రెండు జాములాయ సందమామ.
రెండేసి పూలేసి సందమామ, రెండు జాములాయ సందమామ.
శివ పూజయాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
శివ పూజయాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
మూడేసి పూలేసి సందమామ, మూడు జాములాయ సందమామ.
మూడేసి పూలేసి సందమామ, మూడు జాములాయ సందమామ.
శివుడింక రాడాయ సందమామ, శివుని పూజలాయ సందమామ.
శివుడింక రాడాయ సందమామ, శివుని పూజలాయ సందమామ.
గోరెంట చెట్లల్ల సందమామ, గోడ పెట్టబాయ సందమామ.
గోరెంట చెట్లల్ల సందమామ, గోడ పెట్టబాయ సందమామ.
నాలుగేసి పూలేసి సందమామ, నాలుగు జాములాయ సందమామ.
నాలుగేసి పూలేసి సందమామ, నాలుగు జాములాయ సందమామ.
శివ పూజలాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
శివ పూజలాలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ.
మామిడి పూసె మామిడి గాసెనా మదానో నా వయ్యారి.
మామిడి పూసె మామిడి కాసెనా మదనో నా వయ్యారి.
మామిడి పండ్లు ఎవరి పాలయో మదానో నా వయ్యారి.
మామిడి పండ్లు ఎవరి పాలయో మదనో నా వయ్యారి.
పైన బోయే.
సో చూసారు కదా, మా బతుకమ్మ ఈవెంట్ అయితే ఇలా జరిగిందనమాట. ఇంకా పిల్లలు ఏడుస్తున్నారని నేను మధ్యలోనే వచ్చేసాను. ఇంకా లాస్ట్ నైట్ 10 ఓ క్లాక్ వరకు బాగా అయితే బాగా ఎంజాయ్ చేశారు అందరూ కూడా. సో హోప్ నెక్స్ట్ ఇయర్ కూడా మేము ఇక్కడే ఉన్నట్లయితే ఇంకా బాగా జరుపుకోవడానికి ట్రై చేస్తాను బతుకమ్మ అనేది. ఈ జానపద సాంగ్స్ కానీ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు కూడా ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ కూడా ముందుగా దసరా పండుగ శుభాకాంక్షలు, అలాగే బతుకమ్మ శుభాకాంక్షలు.